Hi friends, welcome to Telugu Woodwork vlogs. ఈ వీడియోలో మీకు డోర్కి భూతద్దం ఏ విధంగా బిగించాలో చూపిస్తాను. దీన్నే డోర్ అని కూడా అంటారు. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మనం డోర్కి బిగించుకున్నప్పుడు బయటన ఎవరన్నా వస్తే వాళ్ళని చూడడానికి ఉపయోగిస్తారు. ఇదే ఆ భూతద్దం. చూసారు కదా, మనకి రెండు వాచర్లు నట్టు భూతద్దం వచ్చింది. ఈ వాచర్ సరిపడి కన్నం వేసుకోవాలి మనం. ఇప్పుడు నేను డోర్కి కన్నం అన్నది వేస్తున్నాను. ఈ కన్నం వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే డోరు వెనకాల పక్క కన్నం వచ్చేటప్పుడు ఏమవుతుందంటే మనం జాయిగా చూసారు కదా, జాయిగా కోస్తున్నాను నేను. ఇలా జాయిగా కోయడం వల్ల ఏంటంటే మనకు బ్యాక్ సైడ్ అనేది పెచ్చుల కింద ఊడిపోదు, అందుకనే జాయిగా కోసుకోవాలి. నేను చూసారు కదా, జాయిగా కోస్తున్నాను. కన్నం నేను చూసుకుంటూ కోస్తున్నాను. ఈ విధంగా చూసారు కదా, ఆల్మోస్ట్ కన్నం అనేది పడిపోయింది కాబట్టి జాయిగా చూసారు కదా, జాయిగా కోసాను. మనకి ఈ విధంగా కోస్తే బ్యాక్ సైడ్ అనేది పెచ్చుల కింద ఊడిపోదు, మన కన్నం కూడా నీట్గా వస్తుంది. చూసారుగా కన్నం ఏ విధంగా నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీనికి డోర్ అనేది బిగిస్తాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను డోర్ అయి తీసుకున్నాను. ఇప్పుడు దీని ఈ భూతద్దానికి ఫుల్గా మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ది కొప్పది. ఇప్పుడు దానికి వాచ్లు పెట్టి మనం బిగించుకోవడమే. ఇప్పుడు దీనికి నేను భూతద్దం అనేది లోపల పక్క పెట్టి బిగిస్తున్నాను, ఎందుకంటే ఓనర్ గారు మనల్ని ఆ విధంగా బిగించమన్నారు, అందుకని మనం అలా బిగిస్తున్నాం. ఇప్పుడు చూసారు కదా, భూతద్దం లోపల పెడుతున్నాను. వాచర్ వేసుకొని భూతద్దం లోపల పెట్టాను. ఈ బ్యాక్ సైడ్ తనది నొట్టిది, దీనికి కూడా వాచర్ వేసుకున్నాను. ఇది బయట సైడ్ వస్తుంది మనకి, ఇటువైపు నుండే మనం చూడాలి. మీకు లోపల నుండి చూపిస్తాను. చూసారు కదా, భూతద్దానికి అనేది ఫుల్గా థ్రెడ్ ఉంటుంది. ఆ బయట ఉన్న వాచర్కి కూడా థ్రెడ్ ఉంటుంది. మనం నట్టు బోల్ట్ బిగించుకున్నట్లు బిగించుకోవడమే. ఈ విధంగా బిగించుకుంటే ఆ భూతద్దం అనేది టైట్ అయిపోతుంది. మనం టైట్గా బిగించుకోవడమే, చేత్తో టైట్గా బిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను బిగిస్తున్నాను, మొత్తాన్ని బిగిస్తాను. బిగించిన తర్వాత ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, నీట్గా ఏ విధంగా వచ్చిందో. మనం వాచ్లు వేసి నీట్గా బిగించాం. మనం ఇటువైపు నుండి చూస్తే మనకి అటువైపు ఏం కనిపించదు, కాకపోతే మనం బయట సైడ్ నుండి చూస్తే ఇటువైపు కనిపిస్తుంది. చూసారు కదా, మీకు బయట వైపు నుండి చూపిస్తాను. మీకు చూసారు కదా, బయట వైపు నుండి మనం భూతద్దంలో చూస్తే రూమ్ ఏ విధంగా కనిపిస్తుందో మీకు ఫోకస్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఫోకస్ చేయగానే రూమ్ మొత్తం ఏ విధంగా కనిపిస్తుందో మనకు లోపల మొత్తం కనిపిస్తుంది. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు మరిన్ని వస్తాయి ఫ్రెండ్స్.